హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఆగో అమ్మవారు ముత్యాల కన్యనాయన అయ్యో ఏడుగురు దాసొల్ల ఎంబడి పెట్టుకొని ఇండల్ల ధనం బండల్ల పోసి బండికి బారెత్తు బంగారు గొలుసులు సాగుతున్నాయి బండ్లు శామంతులోనే. ఏడు బండ్ల ధనం పట్టుకొని ఏడు బండ్ల ధాన్యం పట్టుకొని తిరుపతి శ్రీరంగం ఆనంది మానంది కాశీ గయ యమలవాడ సప్తేడు యాత్రలు తిరిగి ఎన్ని గుళ్ళల్ల పూజ చేసినా భగవంతుని మెచ్చి సంతానమే లేదు. నేను ఆడపిల్ల లేకపోతే నా భర్తకు నా ముఖం ఎట్లా చూపించాలి, నా పట్టణముల ప్రజలకు నా ముఖం ఎట్లా చూపించాలి, ఇంటికాడ నా భర్త వద్దే బామ వద్దని పరి పరి విధముల చెప్పిండు. నా భర్త మాట ధిక్కరించి వచ్చి సాధించింది ఏమున్నది? పట్టి ఇడిసిన దానికన్నా ఆడది ప్రాణం ఇడిసింది మేలు, నేను ఉన్నవారి కన్నా ఊడింది మేలు అని పాడబడ్డ గుడి కాడి కచ్చి పరా తపస్సు పడుతున్నది ముత్యాల కన్యే. అమ్మవారు కంటి నీరు ఎండి కొండల్లో ఉన్న శంకరుడు కళ్ళ చూస్తే అరరరవి అచ్చగాని కన్నీరా, బుచ్చగాని కన్నీరా, అన్నము లేని కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఇది గొడ్డుతున్నదా గోగుతున్నదా, ఇది జంగముదా దాసరిదా అని శంకరుడు ఎప్పుడు ప్రతిబల్లవ్యంగానే భూలోక నగరము లోపల బుద్ధివంతుల పట్నము పౌడంపు నగరాన్ని పరిపాలన చేసిన రాజు పౌడంపు రాజు. రాజు భార్య ముత్యాల గన్నే వాళ్ళ గర్భాన పుట్టింది ఏకైక పుత్రుడు. ఆ పిలగాని పేరు వరహాల రాజు. ఏడు సంవత్సరాల కొడుకు తోడాని వీళ్ళ సంతానమని పూజ కట్టే దాని కడుపు లోపల వజ్రమాణిక్యం వంటి బిడ్డ పుట్టేదున్నది, ఈ లోకానికి పేరు తెచ్చేదున్నది. నేను వాడి విళ్ళలోడి కడతానన్నాడు ఆ శంకరుడు.
బిడ్డ సంతానం దానికి ఇచ్చినట్టు ఏదుంటే బిడ్డ పుట్టుడే అమ్మయ్య ప్రాణగండాన బిడ్డ పుట్టేదున్నది. భార్య భర్తలకు బిడ్డ పుట్టినాక భార్య భర్తలకు ప్రాణగండం అన్నాడు దేవుడు. నేను అక్క రాఘవై వద్దు బిడ్డ వద్దే నీకు సంతానం వద్దంట. కాదు తండ్రి, లేదు తండ్రి, నాకు సంతాన బలము కావాలంటే దాని కర్మ అనుభవిస్తుంది. నేను ఆడవిళ్ళలోని పెడతానన్నాడు ఆ శంకరుండు. నిజ రూపమున నేనెట్లా అన్నని మారు కొట్టి మారు వేషం కట్టి ఆ సంగమయ అవతారం ఎత్తిండు భగవంతుడు. ఏడవ సంఖ కేసిండు ఎదు పట్టేడు ఎండి తోలే, కుడి సంఖ కేసిండు పందు పట్టేడు బయట తోలే, రిక్కల శూలము చక్కని సంగమయ్యా గనగన గనగన గంట కొట్టుకుంటా ఉన్న కాడికి బయలుదేరి ఎట్లా వస్తున్నాడో అయ్యా, ఎట్లా వస్తున్నాడు దేవుడు. ఏకుదమ్ము దూరాము ఎవడవాడ దగ్గర తవ్వరా చేతవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న,
దారిలో ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న.
ఏకుదమ్ము దూరాన ఎవడవాడ
దగ్గర తోవల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న. దారిలో ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న.
ఏ తవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, చెప్పడే రాజన్న.
ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న. దారిలో ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న.
అదో
నీ గుండమున
మీ గుళ్ళ పూజలు
నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న.
మీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న,
నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న.
అగో తవ్వాల కూడా ముప్పులంటివే రాజన్న,
సమాన కూడా మొక్కులంటువా రాజన్న.
లింగాల రూపాయంటివే రాజన్న,
ఈ లింగాలు పాయంటువా రాజన్న.
గనగన గంటాలు గంటలు కొట్టేనా,
గనగన గంటలు గంటలు కొట్టేనా,
ఈ గనగన గంటాలు గంటలు కొట్టేనా,
గనగన గంటలు గంటలు కొట్టేనా,
ఈ అగుగో శంకులు శంకులు ఊదేనా,
గోపో శంకులు శంకులు ఊరేనా,
ఇక ఏమని మాటలు మాటలు పలికేనా,
ఎవరి మాటలు మాటలు పలికేనా,
ఇక ఏమని జ్ఞానములా జ్ఞానం పలికేనా.
ఐసం కాడికి ఉరికి రాపితే పురికాయ
ఎవరి జ్ఞానంలో జ్ఞానం పలికేనా.
హర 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 మహాదేవ శంభో శంకర.
చెంబాడ పెట్టి లోటెత్తుకపోరా జంగమోడ.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో నారాయణాయ నమః.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రమే మనోరమే
రమే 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 మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం ఐబీ కోట్రాయ నమః.
రామనామ వరాననే.
రాయల్ స్టాకు బాటలు తాగుతాం.
శ్రీరామనామ వరాననే.
చల్ల చల్లడి తాగుతాం, గిట్ల గుల్ల బొత్తలు పెంచుతాం ఆయనమా.
విత్తిర్దాన చిత్తం
నేనే శ్లోకం చదువుతా, నువ్వే శ్లోకం చదువుతానవే.
నేనే శ్లోకం చదువుతా, నువ్వే శ్లోకం చదువుతున్నావురా.
హర హర మహాదేవ శంభో శంకర.
మనం అయితే
దాసి చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టుగా వచ్చిందేమో భగవంతుని గుడి కాడికి. ఏదో రాయల్ స్టాక్ కోటర్లు బీర్లు అంటారు ఏందే.
దొరసాని చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అంటే మొన్న ఎవలాడ తీసుకుపోతివి, ఇరవై ఐదు వందలు పెట్టి చెప్పులు కొనుక్కుంటి.
నువ్వా?
ఆ గుళ్ళ పూజ చేసి వచ్చేటళ్లకు గుడి ముందట ఇరవై ఐదు వందల చెప్పులు కూడా ఎత్తుకొని పోయా.
మరి నువ్వు అట్టుగానే వచ్చినాయే.
అబ్బా నా ఇరవై ఐదు వందల చెప్పులు వేనే అని పదిహేను వందల బూట్లు ఎత్తుకొచ్చిన.
ఓరియో
ఇక అవి ఆడోళ్ళది ఒకటి మొగోళ్ళది ఒకటి వచ్చింది. ఇక పుట్టబోయే పొరగళ్ళకు బంద్ చేస్తే అని బీరువాలో పెట్టినవ్వా
ఆ మంచి పని చేసినావు. దేవుడు వచ్చినట్టున్నాడు, అట్టేడు పోయి మన బాధలు చెప్పుకుంటా నడు
హర హర మహాదేవ శంభో శంకర
దొరసాని.
వా.
భవతీ భిక్షాందేహి.
వాడు ఏం కొట్టుకున్నా ఒకటి రెండు ఏళ్ళ కొట్టుకుంటాడు. కొట్టుకొని కొట్టుకొని లాగులు నీకైనా ఇవన్నీ తీసుకొని దెబ్బకేసుకొని వాని ఇంటికి వాడు పోతాడు.
పోతాడు.
మనం సపరేక పూజలు చేద్దాం పాటు.
హర హర మహాదేవ శంభో శంకర నిన్ను నెవరనీయా.
ఆగో నా బిడ్డ, ధనం ఉంటేనేమో దాచుకోవాలి, కష్టం వచ్చినప్పుడు నలుగురితో చెప్పుకుంటే ఆ బాధలు పోతాయి ఆట.
నువ్వా
ఇప్పటికైనా అప్పటికైనా సత్యవంతులకు భగవంతుడు ఏదో రూపకంగా కళ్ళబడతాడు, ఏదో రూపకంగా దర్శనమిస్తాడాట. రావే నా బిడ్డ అని అటువంటి కన్న తల్లి ఆ తల్లి చూడు ముచ్చాలి అన్నే. ఇక సంగమయ్య బేటికి రామో దేవుడా, సంగమయ్య బేటికి రామో దేవుడా, తల్లిరాలు వచ్చినది ఓ దేవుడా. ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా,
ఏమిటయ్యా జంగమయ్యా జంగమయ్యా,
నీది ఏ ఊరు ఉన్నదయ్యా?
సంగమయ్యా
ఏ ఊరు ఉన్నదయ్యా జంగమయ్యా?
ధనముంటదేమో దాచుకోవాలి, కష్టం వచ్చినప్పుడు నలుగురితో చెప్పుకుంటే ఆ బాధలు పోతాయి.
గాయరు గాయరి మీ ఇద్దరు గాయరి
నా నాయనా నాది ఇక్కడికి దగ్గర బారా పన్నెండు కావడా పగడపు నగరాన్ని పరిపాలన చేసేటి వాడు నా భర్త పగడపు మహారాజు, నా పేరు ముత్యాలగన్నే. ఒక్కగాను ఒక్క కొడుకు, నా కొడుకు పేరు వరహాల మహారాజు. ఇక కొడుకు తోడనయ్యా సంగమయ్యా,
కొడుకు తోడయ్యా జంగమయ్యా,
బిడ్డలు కావాలి తండ్రి ఓ నాయనా,
శివాన్
బిడ్డలు కావాల తండ్రి ఓ నాయనా,
ఇక బిడ్డలు కావాలి తండ్రి ఓ నాయనా.
బిడ్డలు కావాల తండ్రి ఓ నాయనా,
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ,
బిడ్డ బిడ్డ దాయగల్లా బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ,
బిడ్డ బిడ్డ దాయగల్లా బిడ్డ,
దాయగల్లా బిడ్డ సేవగల్లా బిడ్డ,
దాయగల్లా బిడ్డ శివగల్లా బిడ్డ.
నా బిడ్డ ముత్యాల గన్నే.
తండ్రి
గర్భాన పుట్టిన కొడుకు ఏడేళ్ల కొడుకు వరాల రాజు, ఏడు సంవత్సరాల కొడుకు తోడాడు వీళ్ళ సంతానం అన్నవే బిడ్డ.
అవును తండ్రి,
ఇక బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, ఇక దయగల్లా బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, దయగల్లా బిడ్డ.
నీ కడుపు లోపల నీకు వజ్రమాణిక్యమటువంటి నీ గర్భాన నీకు బిడ్డ పుడుతుంది కాని బిడ్డ, నీకు బిడ్డ పుడుతుంది కాని బిడ్డతోటి సంబరం ఉండదు, సంతోషం ఉండదే బిడ్డ.
అయ్యా
ఇక బిడ్డ పుట్టినాక బిడ్డ పుట్టినాక ఆరు నెలల బిడ్డ, బిడ్డ ముఖము బిడ్డ, ఇక మీరు చూడరు బిడ్డ.
బిడ్డ పుట్టినాక, బిడ్డ పుట్టినాక ఆరు నెలల బిడ్డ, బిడ్డ బిడ్డ మీరు చూడరు బిడ్డ.
అయ్యా
ఈ ఏడాది బిడ్డ ఎదురునక నడవంగ చూడరు, ఆగో ఆరు నెలల బిడ్డ అంబాడంగ చూడరు. కనులే మీ వంతు ఉన్నది అని భార్య భర్తలకు బిడ్డ సాదుకునే బాగి లేదు, మీకు పెంచుకునే బాగి లేదు. బిడ్డ మీద ప్రేమ తీరయే బిడ్డ. ఇక నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డ
నీ బిడ్డ పుట్టినాక నా బిడ్డ
భార్య భర్తలాగే నా బిడ్డ,
నీకు భార్య భర్తలాగే నా బిడ్డ,
ఇక ప్రాణగండ ఉన్నదమ్మా నా బిడ్డ.
ఆనగండా ఉన్నదమ్మా నా బిడ్డ.
శివ శివ తండ్రి.
బిడ్డ పుట్టుడే మయ్య ప్రాణగండాల బిడ్డ పుట్టేనున్నది. రేపు బాధ నచ్చిన రోజు దండమయ్యా నాకెందుకు సంతానం ఇచ్చినవు, నేను వెళ్ళిపోతే నా పిల్లలు అనాథలైతారు, అవ్వయ్య లేని పిల్లలు అనాథలంటారు, నేను చచ్చిపోతే నా బిడ్డలు ఎవరనాలన్నాని నా మీద మన్ను పోయరాదు, నా మీద తుమ్మల రాదు. చెప్పి తప్పులు పడతాను కానీ బిడ్డ చెప్పక తప్పులు పడద్దంటారే బిడ్డ. నువ్వు ఈ వంట బలావిస్తా నా బిడ్డ,
నీ వంట బలావిస్తా నా బిడ్డ,
నేను లేదంటే వెళ్ళిపోతా నా బిడ్డ.
నేను లేదంటే వెళ్ళిపోతా నా బిడ్డ.
అయ్యో రాముడ రామన్న రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
తల్లి ముచ్చారగన్నే అవలాలో.
తల్లి ముట్టాలగానే అవ్వరాలు.
అయ్యా సంతాన బలం అంటే సంబరపడ్డగాని తండ్రి, బిడ్డ పుట్టినాక మా భార్య భర్తలకు ఇద్దరికి మరణ గండమన్నవా దేవుడా.
బిడ్డ
ఆ
ఇక మా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనో,
అయ్యో మా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాయనో.
మా ప్రాణం పోతే నా బిడ్డ ఏడిళ్ళ పిల్లి కూర అవుతుంది. తల్లి లేని పిల్లలు తంగళ్ళ పాలు, అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలన్నరాట.
ఆ
అయినా మా ప్రాణం పేర పర్వాలేదు, రేపు నా గర్భాన బిడ్డ పుట్టినాక నా బిడ్డ తోవంటి నడుచుకుంటూ పోతంటే ముత్యాల దేవి బిడ్డ పోతున్నది, పగడపు రాజు బిడ్డ పోతున్నదంటే అంతకన్నా పేరు మాకే ఉంటదయ్యా. నేను సాగు ఒప్పుకుంటున్నా ఓ నాయనా,
సావు ఒప్పుకుంటున్నావో నాయనా,
సంతాన బలానికి సంగమయ్యా.
నాకు సంతాన బలమి సంగమయ్యా,
ఇక సంతాన బలానికి ఓ నాయనో,
సంతాన
నా బిడ్డ
అరే రే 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 రే
సావంటే సంబరపడ్డ బిడ్డ బతుకంత బాధపడతారు. నీ కర్మను అనుభవించు. ఆడవిలగల్ల మీద నీకు గింత ప్రేమ ఉన్నదే బిడ్డో.
అవును తండ్రి.
నీకు ఆడపిల్లలంటే గిన్ని ప్రేమలున్నాయి ఆడబిడ్డ. నీకు పిల్లగల్లంటే ఎంత ప్రేమలే బిడ్డ. అని పడవాని బలము సేదబట్టి నేనేసే బలము నిండా నూరేళ్ళు ఆయుసన్నాడు దేవుడు.
ఆ
ఆగు ఆడవిళ్ళను అడిగట్టిండు ఆ శంకరుడు.
కొట్టుండ్రే, సప్ప సప్పగున్నాయి సప్పట్లన్నీ.
ఆగో అడుగుడు బిడ్డ చెట్టు అందుతున్నదని చెట్టెలు అని చెంప దెబ్బలు కొట్టి ఆగో బంగుల మీద బలదర్శిని వేసి ఊరు బిడ్డ అన్నాడు శంకరుడు.
ఇక్కడ
ఎండికొండ కైలాసం పోతున్నాడు. అయ్యే.
ఎండుకొండ కైలాసం ఏనాడు భగవంతుడు ఏనాడు ఎల్లిపోయిండో ఇక దేవుని సంగతి ఆ చోట ఉండని రాండ్రే బిడ్డలా బయలుదేరి పోదామని దాసులను వెంబడి పెట్టుకొని భవనాల బయటికి ఎట్లా పోతున్నది ఓ తల్లులారో, ఎట్లా పోతున్నది?
ఆ